Hi friends, good evening, welcome back to me Dharma@Creations Dharma తో మీ అల్లరి అల్లరి నవ్య అండ్ నవ్య నోయ్. పచ్చని పొలాలు.
చాలా బాగుంది చూస్తుంటే. అందుకే ఫుల్ వీడియో తీయాలనిపించి తీస్తున్నాను. ఇది సూర్యకిరణాలు బాగుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే మార్కెట్లోకి అయితే ఎంటర్ అయ్యాం, గాజువాక మార్కెట్లోకి. చూడండి, సండే కదా, ఈవినింగ్ 5:30 అవుతుంది. ఫుల్ రష్ అయితే ఉంది. ఓపెన్ మార్కెట్, సిఎంఆర్ ఇవన్నీ కూడా ఉంటాయి. వైశ్రా జ్యువెలరీ, సిఎంఆర్, వైభవ్ ఇవన్నీ కూడాను, లక్కీ ఇవన్నీ కూడాను. మార్కెట్ అయితే చాలా బాగుంటుంది. ఓపెన్ మార్కెట్ గాజువాకలో మెయిన్ రోడ్లో ఉంటుంది. ఇది చాలా సందడిగా ఉంది శనివారం సండే ఈవినింగ్ కాబట్టి. ప్రజెంట్ అయితే మేము మోహిని థియేటర్కి వెళ్తున్నాము, mufasa movie కోసం అని చెప్పేసి. చాలా రోజుల తర్వాత, అప్పుడెప్పుడో సంక్రాంతికి హనుమాన్ చూసాము, దాని తర్వాత మరలా ఈ మూవీయే. చాలా యాంగ్జైటీగా ఉంది. ఇయర్ స్టార్టింగ్లో ఫస్ట్ మూవీ, ఇయర్ ఎండింగ్లో ఇంకో మూవీ. సినిమాకా వెళ్దామండి. చూడండి, పుష్ప sorry Mufasa cinema theatre, Mohini theatre దగ్గరికి వచ్చాం. ఇక్కడ బయట మిర్చి బజ్జీ ఉన్నాయి, అక్కడ కూడా వదలట్లేదు. చాలా బాగుంది, టేస్ట్ అయితే బాగుంది.
నోహి.
ప్రజెంట్ అయితే మేము గాజువాక మోహిని థియేటర్కి అయితే వచ్చాము. ఇక్కడ జనాలు అయితే విపరీతంగా ఉన్నారు. అది చెప్తే మీరు నమ్మరు. సండే ఎఫెక్ట్ మరి ఏం తెలియదు, రేట్లు తగ్గింది తెలియదు. పుష్ప హౌస్ఫుల్ ఉంది, హౌస్ఫుల్ బోర్డు ఉంది. కావాలంటే హౌస్ఫుల్ బోర్డు ఫోటో కూడా పెడతాను చూడండి. నేనైతే షాక్ అయినా ఇక్కడికి వచ్చి చూసేసరికి.
ఇప్పుడైతే మేము ఎక్కడికి వచ్చాము? Mufasa cinema.
Mufasa the lion కింగ్.
మూడోసారి సినిమాకి రా. ఇదో పెద్ద కింగ్ ఒకటి, చిన్న కింగ్ ఒకటి మా ఇంట్లోనే.
మేము ప్రజెంట్ అయితే mufasa మూవీకి అయితే వచ్చాం.
నా లైన్ కింగ్.
ఇక్కడ మంచి ఫొటోస్ తీద్దామన్నా సరే మంచి ఫొటోస్ ఎట్లేవు. ఇక్కడ మొత్తం పుష్పతో హడావిడి రన్ అవుతుంది. పుష్ప అయితే మొత్తం హౌస్ఫుల్ అయిపోయింది, హౌస్ఫుల్ బోర్డు కూడా ఉంది. నేనైతే షాక్ అయ్యాను, ఇన్ని రోజులు అయింది ఈ టైంలో కూడా ఇంకా హౌస్ఫుల్ లేటా అని చెప్పేసి. ప్రజెంట్ mufasa కూడా ఎండింగ్కి వచ్చేసాయి. ఇదిగోండి హౌస్ఫుల్ బోర్డు పుష్పకి, మోహిని సినిమాస్. ఫ్రెండ్స్ ఇప్పుడే పుష్ప వదిలాడు. ఆల్రెడీ హౌస్ఫుల్, ఫుల్ జనాల క్రౌడ్ బయటకు వస్తూనే ఉన్నారు. అది కూడా హౌస్ఫుల్లేనంట. ఇప్పుడు ఆల్రెడీ చాలా రోజుల తర్వాత బ్లాక్ మార్కెట్ అనేది రన్ అవుతుంది ఇక్కడ. చాలా సంవత్సరాల తర్వాత నేను చూశాను, ఇన్ని రోజుల తర్వాత బ్లాక్లో రన్ అవుతున్నాయి టికెట్స్.
హాయ్, వచ్చేసాము mufasa cinema చూడడానికి. బుజ్జిగాడు అయితే చాలా ఉత్సాహంగా ఉన్నాడు. ఇదిగోండి. ఎప్పుడెప్పుడు cinema వేస్తారని ఎదురు చూస్తున్నాడు. ఇంకా వేయలేదు, టైం అయితే అవ్వలేదు,
ఇంకో 10 minutes ఉంది.
10 minutes ఉంది. సౌండ్తోని సింహాలు గర్జనతోని ఎలాగుంటే చూద్దాం.
మా ఆవిడ థియేటర్లో కూడా మిర్చి బజ్జీలు అడిగింది. ఇక్కడ చెప్పిన ఇక్కడ అమ్మరమ్మ అని చెప్పాను. సరే అయితే ఏదో ఒకటి తిన్నాను తీసుకురాను. మాట్లాడు,
అయిపోయిందండి cinema, మంచి సూపర్గా ఉంది. పిల్లలు మాత్రం తండ్రి ఎంజాయ్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు బాగా,
నాకు కూడా చెప్పాలి. చాలా రోజుల తర్వాత ఫుల్ ఎంజాయ్ చేసావా?
బాగా ఎంజాయ్ చేశాను నేను. మా బుజ్జిగాడు చూడండి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు.
బండి బండి.
ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతాం. టైం అయితే 8:30 అయిపోవచ్చేసింది. తినేసి బయట ఏదో మనం తినేసి ఇంకా బయలుదేరిపోతాం. అయితే కంప్లీట్ అయిపోయి బుజ్జిగడికి ఇడ్లీ, నాకు ఉప్మా పెసరట్టు, మా ఆయనకు ఉప్మా పెసరట్టు తీసుకున్నాము. లేట్ అయిపోయింది, మరి వచ్చి గబు వంట చేయాలన్నా అలా ఆకలితో ఉండలేరు కదా, అందు గురించి టిఫిన్ కొనేసాము. మాకు దగ్గరలో నరవలో కొనేసాము. కోటనర కాదు నరవ, ఇది రెండు రకాలు ఉంటాయి. ఇది మేము ఉండేది కోటనరవ, ఇంకోటి ఏమో నరవ, పెద్ద నరవ చిన్న నరవ, మూడు రకాలు ఉంటాయట. నాకు తెలియదు, ఇక్కడికి వచ్చాక తెలిసింది. అయితే సూపర్గా తినేసాము, మంచి నిద్ర వస్తుంది నాకైతే. పడుకుని పోదాం ఎప్పుడెప్పుడు అని ఉంది. బుజ్జిగడికి ఇంకా ఫుల్గా ఆయిల్ రాస్తాను, ఆడు కూడా అలిసిపోయాడు, ఫుల్ ఎంజాయ్ చేశాడు cinema అయితే. పిల్లలు చూడవలసిన cinema, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరైనా చూడని వాళ్ళైతే చూడండి, చాలా అంటే చాలా సరదాగా ఉంది. పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని ఇంట్రెస్ట్ చూడొచ్చు. మాకు బాగా నచ్చింది. మీరు ఎంతమంది చూసారో కామెంట్ చేయండి కింద కామెంట్ బాక్స్లోనే. ఇక్కడితో వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. మా వ్లాగ్ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపు వ్లాగ్లో కలుసుకుందాం. Okay, bye, good night.